పడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, తప్పని బాణంలా, మెరుగని వేగంలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, వసంత బిడ్డలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, వీర బిడ్డలా. దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా.
పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన ఓడిపోతాడేమో అన్న భయం వస్తే ఇదే రాజుపాలెం మండలం ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని బయటపడేశారు. ఆఖరిన ఈ రాజపాలెం ఓట్ల కౌంటింగ్ తర్వాత రాజశేఖర రెడ్డి గారు గెలిచారు అని డిక్లేర్ చేశారు. అలా రాజశేఖర రెడ్డి గారిని ఈ ప్రజలు ఆశీర్వదించారు. అందుకనే వీళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే నేను కూడా గెలుస్తాను అన్న నమ్మకంతో మీ దగ్గరకు వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. అమ్మా, ఓటుకు డబ్బులు ఇస్తున్నారు కదా, ఎంత ఇస్తున్నారు? ఒక 2000 ఇచ్చారట, ఇంకో 2500 ఇచ్చారట. రేపు వస్తారేమోలే. నేనేం వేయలేనన్నా అంత అదే చెప్పబోతున్నా, అదే చెప్పబోతున్నా. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి అమ్మా, నేను డబ్బులు ఇవ్వలేను అని చెప్పబోతున్నా. ఏమ్మా, రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటేయడానికి మీకు డబ్బులు కావాలా? మీరు డబ్బులు తీసుకోండి, ఎవరు డబ్బులు వేయటం లేదు వాళ్ళు. మీ ఎమ్మెల్యే వాళ్ళు, మీ ఇంకో వాళ్ళు ఎవరు డబ్బులు ఇస్తున్నారు అనుకుంటున్నారు? ఇసుక మాఫియా, మట్టి మాఫియా, మీకు ఇల్లులు కట్టిస్తామని చెప్పి, తాళాలు మీ చేతుల్లో పెడతామని చెప్పి, మీ చెవుల్లో పూలు పెట్టి, మీరు ఇచ్చిన అధికారాన్ని వాడుకొని వాళ్ళు డబ్బులు చేసుకున్న డబ్బులే మీ చేతుల్లో పెడుతున్నారు. అర్థమవుతుందమ్మా? వాళ్ళు ఇచ్చే డబ్బులు మీ డబ్బులు, మీ డబ్బులు మీరు తీసుకొని మళ్ళీ వాళ్ళ మాట వింటే మీ ఓటును మీరు అమ్ముకున్నట్టు కాదు, మిమ్మల్ని మీరు అమ్ముకున్నట్టు, మీ బిడ్డల భవిష్యత్తును మీరు అమ్ముకున్నట్టు. రాజశేఖర రెడ్డి గారు మీకు 30 ఏళ్ళు సేవ చేశారు. వివేకానంద రెడ్డి గారు మీకు 40 ఏళ్ళు సేవ చేశారు. అందుకే మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఓటు కూడా రాజశేఖర రెడ్డి బిడ్డదే అని నమ్మి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి, మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది రాజశేఖర రెడ్డి బిడ్డ. రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే మీకు నమ్మకంగా సేవ చేశారు, అలా రాజశేఖర రెడ్డి బిడ్డ చెయ్యాలని సిద్ధపడి తన జీవితాన్ని మీ బిడ్డలకు అంకితం చేయాలని సిద్ధపడి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇదే ఆఖరి క్యాంపెయిన్లో ఇదే ఆఖరి ప్రచారం. 5 గంటలకు క్లోజ్ చేయాలి. మీతోనే నేను ఆఖరిగా మాట్లాడుతున్నా. ఆఖరిగా చెప్పేది రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకటే. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశారో, మీరు అవకాశం ఇస్తేనే అది చేయగలిగారు. అలా మీరు అవకాశం ఇస్తే ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది. మీ అందరికీ తెలుసు కడప రాజకీయాలు 5 సంవత్సరాలుగా ఎలా సాగుతున్నాయి అని. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి 5 సంవత్సరాలైంది. 7 సార్లు గొడ్డలితో నరికి వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడిని నరికి చంపారు. అయినా కూడా ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. న్యాయం కోసం వివేకానంద రెడ్డి బిడ్డ ప్రతి కోర్టు చుట్టూ తిరుగుతుంది, ప్రతి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుంది. తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్టు లేదు. ఇంత కష్టపడినా కూడా న్యాయం ఈ రోజుటి వరకు జరగలేదు. సిబిఐ చెప్తూనే ఉంది, ప్రజలు గెలిపించిన అవినాష్ రెడ్డి హస్తం ఈ హత్యలో ఉంది అని ఆధారాలు సాక్ష్యాలు అన్ని చూపిస్తున్నా కూడా ఈ రోజుటి వరకు చట్టాలు వాళ్ళని ఏమీ చేసుకోలేకపోయాయి. ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఆయన అధికారాన్ని అడ్డువేసి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు కాబట్టి. ఇది అన్యాయం అని రాజశేఖర రెడ్డి బిడ్డ కనిపించింది కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది. మళ్ళీ అలాంటి హంతకులు గెలవకూడదు, అలాంటి హంతకులు మీరిచ్చిన అధికారాన్ని వాడుకొని తప్పించుకోకూడదు, మళ్ళీ అలాంటి హంతకులు చట్టసభలకు వెళ్ళకూడదు అని రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. అమ్మా, ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఒకప్పుడు నా ఇంటిని, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని పక్కన పెట్టి సంవత్సరం రోజుల పాటు రోడ్ల మీదనే బతికి పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాంటి ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది అంటే ఎందుకని? ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి విషయంలో అన్యాయం జరుగుతుంది కాబట్టి. హంతకులకు మళ్ళీ అధికారం ఇస్తే ఇక హత్యలకు అదుపే ఉంటుంది, అడ్డే ఉంటుంది, ఇక హత్యలు చేసుకుంటూ పోతారు, మన గడ్డంతా రక్తమయం అయిపోతుంది. ఇది జరగడానికి వీల్లేదు. ఇది ఇక్కడితో ఆగాలి. గొడ్డలి రాజకీయాలు ఆగాలి, హత్య రాజకీయాలు ఆగాలి. ప్రజలు గెలవాలి, ప్రజల బాగు కోసం పనిచేసే వాళ్ళు గెలవాలి. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు చెప్తుందమ్మా, మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. మీరు న్యాయం వైపో నేరం వైపో మీరు తేల్చుకోవాలి. మీరు ధర్మం వైపో డబ్బు అధికారం వైపో మీరు తేల్చుకోవాలి. ప్రపంచం అంతా చూస్తుందమ్మా, కడప ప్రజలు న్యాయాన్ని గెలిపిస్తారా నేరాన్ని గెలిపిస్తారా అని మన రాష్ట్రమే కాదు ప్రపంచం కూడా చూస్తుంది. వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరుగుతుందా లేదా, కడపలో న్యాయం గెలుస్తుందా నేరం గెలుస్తుందా అని ప్రపంచం అంతా చూస్తుంది. అందుకే ఇది ఓటు అమ్ముకోవాల్సిన సమయం కాదు. ఆలోచన చేసి మీ మనసు, మీ మనస్సాక్షి, మీరి మనసు ఎలా చెప్తే అలా చేయండి. ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది.
మీకు మాట ఇస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తే మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీకోసం కొట్లాడుతుంది. ఎందాకైనా కొట్లాడుతుంది, ఇక్కడైనా కొట్లాడుతుంది, పార్లమెంటులోనైనా కొట్లాడుతుంది. మీరు గెలిపించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. ఇక్కడే మీ బిడ్డలతో పాటే, మీతో పాటే బతుకుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీ బిడ్డలకే, ఈ గడ్డకే తన జీవితాన్ని అంకితం చేయడానికి సిద్ధంగా ఉంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి రాజశేఖర రెడ్డి బిడ్డను హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా, గుర్తు చాలా ముఖ్యం. హస్తం గుర్తమ్మా, చేయి గుర్తు. అమ్మా, రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు. అమ్మా, ఆశీర్వదించండి. మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు మీకు ఫస్ట్ తెల్ల పేపర్ ఇస్తారమ్మా. వైట్ పేపర్ ఎంపీ పేపర్, తెల్ల పేపర్ ఎంపీ పేపర్. ఈ తెల్ల పేపర్ మీద నాలుగో గుర్తు చేయి గుర్తు, మీ షర్మిల గుర్తు, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ గుర్తు, నాలుగో గుర్తు చెయ్యి గుర్తు. అమ్మా, ఆశీర్వదించండి. నా పేరు రాసుంటుందమ్మా, వైఎస్ షర్మిలారెడ్డి, హస్తం గుర్తు. ఆశీర్వదించండి అమ్మా, ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి.